అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం మంచి రోజు. ఈ శుక్రవారం ఈ సంవత్సరంలో మొదటిది. ఈ మొదటి శుక్రవారం రోజు ఇంటిలో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక వస్తువును ప్రమిదల్లో వేసి దీపం పెడితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ వస్తువు వేసి దీపం పెట్టడం వల్ల డబ్బు నాలుగు వైపుల నుండి వరదలాగా దూసుకు వస్తుంది. రేపు శుక్రవారం ఈ వస్తువు వేసి దీపం పెడితే ధనానికి లక్ష్మీదేవి అంకితం చేయబడిన ఈ శుక్రవారం రోజు ఇది వేసి దీపం పెడితే మీ పేదరికం దూరం అయిపోతుంది. మీరు ఇంకా కుబేరులుగా మారిపోతారు. శుక్రవారం ఒక ప్రత్యేకమైన విధి విధానాలతో లక్ష్మీదేవిని పూజించి దీపాన్ని పెడితే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలు తిన్నా తరగని ఆస్తి అనేది వస్తుంది. ఇది ఈ సంవత్సరంలో మొదటి శుక్రవారం కనుక లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా తిరుగుండదు. లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటే మనకు దేనికి ఎలాంటి లోటు అనేది రాదు. ప్రతి ఒక్కరిని ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండాలని భావిస్తూ డబ్బుకి ఎలాంటి లోటు ఉండకుండా చూడాలని ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరం తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నందుకు నానా విజయాలు కలలు ఉంటారు. ఇల్లును అత్యంత పవిత్రంగా ఉంచుకోవాలని చూస్తారు. ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఏర్పాటు చేసుకుంటుంది విశ్వసిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటిలో ఎలాంటి లోటు ఉండదు. డబ్బు ఎల్లప్పుడూ నిల్వ ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పెద్ద పెద్ద యాగాలు పూజలు చేయనవసరం లేదు. భక్తితో ఆ తల్లిని ఆరాధిస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి నివాస స్థానాలు చాలా ఉన్నాయి. అందులో దీపం కూడా ఒకటి. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు పరమాత్మకు కూడా ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ తర్వాతే వెలగడాన్ని దీపారాధన అంటారు. దేవుడిని ఆరాధించడానికి దేవుని ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధించుతున్నాము అన్నమాట. ముందు దీపం వెలిగించడమే కాదు, షడోపచారాలతో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు తప్పదు. ముఖ్యమైన అగ్ని వెనుకే దేవతలు అందరూ ఉంటారు. దీపం అంటే వెలుగు, గాంధీ జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించుట అంటే ప్రాణం పోయేయటమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. ఏ ప్ర పనైనా జ్యోతి ప్రజ్వలతోనే ప్రారంభించుతాం. దీపాలు వెలగడం అన్ని మత సంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేత్ర దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చు. లోకాల వెలుగును తేజస్సును ప్రసాదించే సూర్యుడు జీవులపై దయతో తాను లేనప్పుడు వారికి జీవాన్ని శక్తిని ప్రసాదించడం కోసం అస్తమిస్తూ తన దీశాన్ని దీపంలో సహితం చేస్తాడు.
శరీరంలో ప్రాణం లాంటిది ఇంట్లో దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయిన సూర్యుని అస్తమానికన్నా ముందుగా ఇంట్లో సంధ్యాదీపం పెట్టి సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం వెలుగుతూ ఉంచడం మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం ఒకటి. మరి ఎంతో పవిత్రమైన ఈ శుక్రవారంగా భావించే దీపంలో రేపు శుక్రవారం వేసి దీపం పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక విషయంలోనికి వస్తే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అని అనుకుంటే ముందుగా విష్ణువుని పూజించాలి. ఇంటిలో లక్ష్మీనారాయణులు ఉండ కొలువై ఉంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అని అనుకుంటే లక్ష్మీనారాయణ చిత్రపటాన్ని పెట్టి భక్తి శ్రద్ధలతో పూజించాలి. కేవలం కోరికలపైనే దృష్టి పెట్టకుండా లక్ష్మీనారాయణలపై దృష్టి పెట్టి వారి నామాన్ని జపిస్తూ నిత్యం పూజలు చేయండి. లక్ష్మీనారాయణను పూజిస్తే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. స్వయంగా నారాయణుడే లక్ష్మీదేవిని మీ వద్దకు పంపిస్తాడు. శుక్రవారం రోజు మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు గుమ్మాలు శుభ్రంగా ఊడ్చుకొని ఇంటి ముందు ముగ్గు వేసి పనులన్నీ పూర్తి చేసుకొని తలకు స్నానం చేయండి. ఉతికిన బట్టలను ధరించి లక్ష్మీదేవి పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకోండి. శుక్రవారం రోజు ఇంట్లో దీపారాధన చేసేవారు మాంసాహారం తినకూడదు. చాలా నిష్టగా ఉండాలి. ఉదయం సాయంత్రం దీపం పెడితే చాలా మంచిది. ఈ శుక్రవారం రోజు మీకు కుదిరితే తామరాకుపై దీపం పెట్టండి. లక్ష్మీదేవి తామర పువ్వులో ఉంటుంది. తామరాకుపై శుక్రవారం దీపం పెడితే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం చెందుతుంది. తామరాకు లేకపోతే తమలపాకు పైన అయినా ప్రమిద పెట్టి కింద పెట్టండి. శుక్రవారం ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆకుపై ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని వేయాలి. ఒక శుక్రవారం అయినా ఇలా ఇంటిలో ఆవు నెయ్యితో దీపం పెడితే ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది. ఇక మంచి రోజులు మనకు వస్తాయి, మంచి జరుగుతుంది. అందులో రెండేసి వత్తులను విడివిడిగా వేయాలి. దీపం వెలిగించకముందే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వస్తువును ఆ ప్రమిదలో వేయాలి. అది ఏమిటంటే రూపాయి కాయిన్. లక్ష్మీదేవికి రూపాయి కాయిన్ అంటే చాలా ఇష్టం. రూపాయి కాయిన్ అని లక్ష్మీదేవి స్వరూపం. శుక్రవారం రోజు దీపం వెలిగించే ముందు ఒక్క రూపాయి కాయిన్ని తీసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న ధ ధన సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ చెప్పుకోండి. ఆ తర్వాత ఆ రూపాయి కాయిన్ను ఆ ప్రమిదలో వేయండి. ఏకవక్తితో దీపం వెలిగించి ధూపం చూపించండి. శుక్రవారం రోజు ఇంట్లో ధూపం ఎక్కువగా వేస్తే అంత మంచిది అని పండితులు చెప్తున్నారు. రూపాయి కాయిన్ దీపం దీపంలో వేయడం వల్ల మీ దానానికి ఎలాంటి దోషాలున్నా కూడా అన్నీ తగ్గిపోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. ఇంటిలో కూడా డబ్బు అనేది నిల్వ ఉంటుంది. రూపాయి కాయిన్ లేనిదే లక్ష్మీదేవి పూజ పూర్తి అవ్వదు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటం ముందు లేదా గృహం ముందు రూపాయి కాయిన్ను ఉంచాలి. రూపాయి కాయిన్ మన హిందూ ధర్మాల్లో విశిష్టత ఉంది. దేవుని హుండీలో ఎంత పెద్ద డబ్బు వేసినా రూపాయలు లేకపోతే డబ్బు అనేది అసంపూర్ణంగా అనిపిస్తుంది. పదకొండు రూపాయలు, పదమూడు ఇలా హుండీలో వేస్తారు. రూపాయికున్న విలువ చాలా గొప్పది. రూపాయి కదా అని చాలా తక్కువ అంచనా వేయకండి. కొన్నిసార్లు మన జీవితం మారడానికి ఆ రూపాయే కారణం అవుతుంది. లక్ష్మీదేవికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. బంగారం, వెండి, ఇత్తడి క్యాన్సిల్ అంటే ఇష్టం. కాయిన్స్ అంటే కూడా ఇష్టం. అయితే ఇవి అందరి ఇళ్ళల్లో ఉండవు. కానీ రూపాయి కాయిన్స్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటాయి. శుక్రవారం లక్ష్మీదేవికి రూపాయి కాయిన్ సమర్పిస్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.